దేవుని నామ మహిమ కలుగును గాక. చూడండి, ఇంత మారుమూల ప్రాంతానికి మేము వచ్చి పరిచర్య చేస్తూ ఉన్నాము. మరి ఇంతవరకు మనం కనుక్కుని స్కూల్ కోసం ఇది ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ ఇది.
అద్దెకి.
మరి ఇది అయితే రెంట్కి ఇంకా చెప్పాలంటే ఇంకా రెంట్కి నడిపిస్తున్నారు.
నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని.
నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న స్కూల్ చూడండి ఎలా ఉంది. ఇక్కడ మనమైతే పెద్ద పెద్ద కార్పొరేట్ కార్పొరేట్ స్కూల్లో మన పిల్లలు చదివేస్తాం. చూడండి ఇక్కడ ఉన్న స్కూల్ మొత్తం.
నమస్తే.
కమ్ here, నువ్వు ఎందుకు రావట్లేదురా? ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, గిన్నెపల్లి గ్రామం, పోలవరం మండలం, ఏలూరు.
మేము వేరే గ్రామం నుంచి వచ్చాము.
చూడండి ఇది స్కూల్ ఎలా ఉందో చూపిద్దాం.
మరి తణుకు దగ్గర నుంచి వచ్చాము.
మరి నమస్తే అండి,
నమస్తే నమస్తే
లక్ష్మి అన్నారు పిల్లలు.
ఎట్లున్నారు, బాగున్నారా
బాగున్నా. ఎంత ఎంత టైం అవుతుంది?
బ్రదర్?
ఎంత టైం ఉంచుతారు అక్కడ?
మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటామండి, హాఫ్ అన్ అవర్ ఉంటాము.
హాఫ్ అన్ అవర్ ఉంటారు. ఇప్పుడు పంపించాలా? ఒక పావు గంట తర్వాత పంపించడా?
మీ ఇష్టం.
మీరు ఎలాగంటే అలాగే. ఇప్పుడు పంపిస్తాం, పది నిమిషాలు అమ్మని పంపించేస్తాం.
మిమ్మల్ని పంపించేస్తారా?
మీరు కూడా
దేని బిడ్డలు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడ ఉన్నటువంటి గిన్నేపల్లిలో ఉన్నాము. చాలా దూరం వచ్చి ఇప్పటికే రోడ్డు చూసుంటారు మీరు.
ఫస్ట్ సెకండ్ అంతే, ప్రైమరీ.
చాలా దారుణమైనటువంటి రోడ్డు నుంచి వచ్చి ఒకసారి వచ్చి ఇక్కడ వీరందరు కూడా స్కూల్ చెప్తున్నారు, క్లాసులు చెప్తున్నారు.
థర్డ్ నుంచి అయితే మనం తీసేసాం.
దగ్గరగా ఒక పదిహేను మంది పిల్లల వరకు ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో చదివించడం చాలా కష్టం. మనమైతే కార్పొరేటర్లు ఎన్నో డబ్బులు పెట్టి చదివిస్తాం, కానీ ఈ ప్రాంతంలో వీరు చదివిస్తున్నారు, నిజంగా అద్భుతం. చూడండి, ఏజెన్సీ ప్రాంతంలో చదువుకోవడం చాలా కష్టము, కానీ ఇక్కడికి వచ్చి చెప్పడం అనేది మేము రావడానికే చాలా కష్టమైంది. సార్ మీ పేరండి?
రవికుమార్ అండి. Right,
sir పేరు వచ్చి రవికుమారు. చాలా మేము రావడానికి కూడా కష్టమైంది, కానీ ప్రతిరోజు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ పిల్లల కోసం క్లాసులు చెప్తూ ఉన్నారు. మరి పెట్రోల్ అయిపోతూ ఉంటది, బండ్లు పాడైపోతూ ఉంటాయి, భయంకరమైన పరిస్థితులు. ఇంకా చూడండి మధ్యలో ఏ వస్తాయో తెలియదు, పాములు రావచ్చు, ఇంకేవేవో రావచ్చు, అలాంటివన్నీ కూడా వస్తాయి. అయినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఇలాగ పిల్లలందరూ కూడా చదువులు చెప్పి ఒక ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉన్నారు. వారికి నిజంగా నేను సెలవు చేత ఉన్నాను.
thank you.
మేమైతే చాలా ఇలా కాదు కానీ సుసంపన్నంగా మేమైతే పెరిగాము మా మా యొక్క పట్టణాల్లో.
Okay okay.
కానీ ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా పిల్లలు చదివిస్తున్నారు. ఇక్కడ ఒకసారి మన వాళ్ళందరికీ చూడండి, ఈ యొక్క షెడ్ ఉంది, కిందేమో ఇది ఉంది, మట్టి కింద ఉంది, ఇక్కడ ఏమీ లేదు.
అవును అవును, న్యూ స్కూల్ అండి, గిన్నేపల్లి,
కాబట్టి ఒకసారి గిన్నెవారి పాలెం, గిన్నేపల్లి, ఈ గిన్నేపల్లిలో ఉన్నట్టు ఈ స్కూల్ చూడండి. ఈ యొక్క ఇది దగ్గర ఉన్న ఊరు కన్నాపురం.
చింతపల్లి, కన్నాపురం నుంచి, కన్నాపురం నుంచి, కన్నాపురం నుంచి సార్
కన్నాపురం దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇది దగ్గర కాబట్టి మన ఎవరైనా కన్నాపురం సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గిన్నేపల్లి వచ్చి సహకరించండి.
మేము సొంతంగా నడుపుకుంటున్నాం. అయితే గవర్నమెంట్ వారు ఎండిఎం ఒకటి ప్రొవైడ్ చేశారు పిల్లలకి భోజనం అది అన్ని ఇస్తున్నారు, కానీ బిల్డింగ్ అనేది ఒకటి లేదండి. అది గవర్నమెంట్ వారికి అర్జీ పెట్టుకున్నాం. వాళ్ళు ప్లేస్ స్థలం అది చూడమన్నారు. ఆ స్థలం అది చూసి చెప్పాము. అదే government Land, ఊరి ఒక ఊరు కదండి, ఎవరు స్థలాలు ఒక ఒక ఎకరం రెండు ఎకరాలు రౌండ్ పెట్టి ఉంటారు, కానీ మిగతా అన్ని Forest area కదా సార్, కొత్త గవర్నమెంట్ ఏరియా.
ఇదంతా net land, government land land. Okay, government. Okay.
Building sanction అయింది అన్నారు, అది ప్రాసెస్లో ఉందంటున్నారు వన్ ఇయర్ నుంచి. ఒక అయితే కనుక మాకు అంగన్వాడీ స్కూల్ ఇది రెండు కలిపి ఉంటుంది సార్. మాకు వన్ టు సెకండ్ క్లాస్ అండి ప్రైమరీ స్కూల్స్ వచ్చేసి.
Okay.
మనకి గవర్నమెంట్
ఇంకా తర్వాత మరి చదువుకోవాలంటే
మళ్ళీ ఇప్పుడు మన పిఆర్ కూడా మనం మీరు నూ పుల్లిరాముని కూడా అని దాటి వచ్చారు సార్.
అవును,
థర్డ్ క్లాస్కి అక్కడికి వెళ్ళిపోవాలి, అంత దూరం హాస్ట్ అవ్వదు మరి, హాస్టల్లో వెళ్ళాలి సార్.
అక్కడికి వెళ్ళాలంటే వీళ్ళకి అవ్వదు కదండి.
అందువల్ల ఏమవుతుంటే డ్రాప్అవుట్స్ ఎక్కువ అవుతున్నారండి. చిన్నపిల్లలు మేము పంపించాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు అన్నట్టుగా పేరెంట్స్ అంటున్నారు.
ఇప్పుడు దగ్గర ఒక ఇరవై కిలోమీటర్లు దాటి ఘాట్ రోడ్లు పిల్లలు వెళ్ళాలంటే చాలా కష్టం.
కంపల్సరీ చాలా కష్టం అండి. అందుకనే ఒక రోజు అని పెట్టుకుని గ్రామస్తులందరూ ఏం చేస్తారంటే పిల్లలందరూ తీసుకెళ్ళి హాస్టల్లో పెట్టేసి వస్తుంటారండి.
ఓకే,
మళ్ళీ సెలవులు వేస్తే వాళ్ళు కబురు పంపుతారు, వాళ్ళు వెళ్ళి వీళ్ళు తీసుకొస్తారు. ఇండివిజువల్ రావడానికి లేదండి.
లేదు.
ఎందుకంటే పిల్లలు మీరు చూసే ఉంటారు రోడ్డు ఎలా ఉందో, మనం వెహికల్ రావడానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
అవునండి అవును, చాలా దారుణమైన రోడ్. మా వెహికల్ రావడానికి చాలా ఇబ్బంది పడ్డాము.
అలాంటి పిల్లలు నడిచి రావాలంటే రే నాన్న అదొక పిల్లలు నడిచి రావాలంటే చాలా ఇబ్బంది పడిపోతారండి.
సరే సరే, పిల్లలందరూ తీసుకురండి.
Okay sir, thank you.
okay.
Okay, thank you sir.
Wonderful ministry.
Okay sir.
దేవుని నామ మహిమ కలుగును గాక. చూడండి, ఇంత మారుమూల ప్రాంతానికి మేము వచ్చి పరిచర్య చేస్తూ ఉన్నాము. మరి ఇంతవరకు మనం కనుక్కుని స్కూల్ కోసం ఇది ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ ఇది.
అద్దెకి
మరి ఇది అయితే రెంట్కి, ఇంకా చెప్పాలంటే ఇంకా రెంట్కి నడిపిస్తున్నారట దీన్ని స్కూల్కి. జస్ట్ కొద్దిగా పని జరిగింది స్కూల్కి రెంట్కి నడిపిస్తుంది. గవర్నమెంట్ కూడా ఇంకా స్కూల్ కట్టలేదు, కడతామని చెప్తుందంటే కానీ కట్టలేదంటే ఇక్కడ ఇంకానే. మరలా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఒకటో తరగతి నుంచి రెండు ప్రైమరీ స్కూల్ మాత్రం ఒకటి రెండు, మూడో తరగతికి వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల అవతలకి వెళ్తే మూడో తరగతి క్లాస్ ఉంది ఇక్కడ. మరి ఇలాంటి స్కూలు మరి అందరూ షేర్ చేయండి వీడియోని, గవర్నమెంట్ దృష్టిలోకి వెళ్ళాలి ఈ వీడియోలు. ఎక్కడ కూడా ఇలాంటి వాళ్ళకి కూడా విద్య అందరికీ అందాలి. వైద్యము విద్య అన్నది ప్రతి ఒక్కరికి చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా విద్య అందాలి. దానికోసం మీరు ప్రార్థన చేయండి, అనేక మందికి ఈ వీడియో షేర్ చేయండి తప్పకుండా. ఈ గిన్నెపల్లి అనే గ్రామం కన్నాపురం నుంచి లోపలికి ఉంటుంది, చాలా భయంకరమైన ప్రాంతం. అయినా సరే గవర్నమెంట్ ఎక్కడికైనా వచ్చి వీరికి సహకారం చేయాలి. ప్రజలు ఎక్కడున్నా సరే గవర్నమెంట్ సహకారం చేయాలి. మీరు అందరూ ప్రార్థించండి వీరి కోసము. చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు మంచిగా చదువుకోవాలి, అందరికీ విద్య వైద్యం అందాలని మీరు అందరూ ప్రార్థించండి. మినిస్ట్రీ కోసం ప్రార్థించండి. ఈ రోజు వీరందరికీ కూడా మనం సహకరిద్దాం. God bless you.
కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక.